Welcome to TV999 news. భారత కమ్యూనిస్టు శత జయంతి ఉత్సవాల్లో భాగంగా నవంబర్ 15 నుంచి 25 నవంబర్ వరకు నిర్వహించదలిచిన ప్రచారంలో భాగంగా శుక్రవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు చేరుకున్న బస్సు ప్రచార జాతకు CPI శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్థానిక పాత బస్టాండ్ సెంటర్లో నిర్వహించిన బహిరంగ సభలో CPI జాతీయ కార్యదర్శి చాడా వెంకటరెడ్డి, రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాస్, CPI Bhadradri Kothagudem జిల్లా కార్యదర్శి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎస్కే షాబీర్ పాషా, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలివేని శంకర్ మాట్లాడుతూ భారతదేశ ప్రజలకు స్వతంత్రం కోసం, అనంతరం తెలంగాణ సాయుధ పోరాట వెట్టి చాకిరి విముక్తి కోసం, బానిసత్వం నుంచి భూస్వాములు రజాకార్ల నుంచి ప్రజలకు విముక్తి కల్పించి పేద ప్రజలకు లక్షల ఎకరాలను పంచిన పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అని, నిరంతరం ప్రజా పోరాటాల్లో నిమగ్నమైన భారత కమ్యూనిస్టు పార్టీ 100 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ ప్రచార జాతర నిర్వహించదలిచామని, ఖమ్మంలో డిసెంబర్ 26న 5 లక్షల మందితో ముగింపు ఉత్సవాల్లో పార్టీ శ్రేణులు, శ్రేయోభిలాషులు, అభిమానులు, మేధావులు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ ప్రచార జాతలో మహబూబాబాద్ పార్టీ జిల్లా కార్యదర్శి బి విజయసామిరెడ్డి, డిహెచ్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్, AISF రాష్ట్ర అధ్యక్షులు కాశిరెడ్డి మణికంఠరెడ్డి, ప్రజా నాట్య మండలి రాష్ట్ర ఉపాధ్యక్షులు లక్ష్మీనారాయణ, CPI రాష్ట్ర సమితి సభ్యులు కె సారయ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు దేవరకొండ శంకర్, బంధం నాగయ్య, జిల్లా కౌన్సిల్ సభ్యులు భాష శ్రీనివాసరావు, బొప్పిశెట్టి సత్యనారాయణ, బ్రాంచ్ కార్యదర్శి నజీర్ అహ్మద్, ఉమ్మగాని హరీష్, మాజీ కౌన్సిలర్ రవీందర్, బ్రాంచ్ సహాయ కార్యదర్శి దాసరి రాజురాం తదితరులు పాల్గొన్నారు.
CPI CPI భారత కమ్యూనిస్ట్ పార్టీ.
దివిటి వెలిగించినావు, ఎర్రని వందనాలు యూనియన్ కొమరయ్యా, ఎర్రని వందనాలు యూనియన్ కొమరయ్య.
ఉత్సవాల సందర్భంగా ఇల్లందుకు వచ్చిన సందర్భంగా ఘనమైన స్వాగతం పలికిన మీ అందరికీ పేరు పేరున నా వైపు నుంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, అభినందనలు తెలియపరుస్తా ఉన్నాను. మీ అందరికీ కూడా తెలుసు, ఈ ఇల్లందుకు నేను ప్రత్యేక చెప్పనక్కర్లేదు. ఇల్లందంటేనే మరి సింగరేణికి పుట్టినది ఇక్కడనే మొట్టమొదట గనులు స్థాపించబడ్డాయి బ్రిటిష్ కాలంలో, నైజాం రాజకీయ వ్యవస్థలో. ఆనాడు శేషగిరిరావు అంటే సాయుధ పోరాట దళం, ఆయన విఠలరావు గారు వీళ్ళంతా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ స్థాపించారు. ఆ సంఘం ఆ జెండాను అందుకున్న కొమురయ్య గారు ఇప్పుడే మాతో మరి ఆయన శ్రద్ధాంజలి పూలమాల వేయించారు. కొమురయ్య గారంటే మనుబోతుల కొమురయ్య, ఆ ఇంటి పేరు ఏమో కానీ కొమురయ్య గారు మాకు గోదావరి గారికి వచ్చేవాడు. గెస్ట్ హౌస్లో ఎప్పుడు కలుసుకునేవాడు. నేను కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నాను, ఆయన కలుసుకునేవాడు. ఆయన వచ్చిందంటే ఏదో ఒక పోరాటం, ఏదో ఒక ఉద్యమం, మొత్తం మీద కార్మికులకు సంబంధించిన అంశాలపైన ఆయనకున్నంత అవగాహన, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఇంకా ఎవరికి లేదని చెప్పవచ్చు. అంత లోతుగా అధ్యయనం చేసి ఇవాళ సింగరేణి కార్మికులకు చట్టాలు వచ్చినాయి, ఇవాళ వాళ్ళకి అన్ని రకాల కూడా బెనిఫిట్స్ వస్తున్నాయి. మరి లాభాల బోనస్ నుంచి మొదలుకొని పెన్షన్ నుంచి మొదలుకొని అన్ని హక్కులు వస్తున్నాయంటే కొమురయ్య గారి పోరాట ఫలితంగా నేను చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. వీళ్ళందరూ ఆనాడు 10,000 మంది కార్మికులుంటే ఇవాళ 400 మందికి చేరుకున్నారు. అంటే ఇల్లందులో ఎక్కడనైతే బొగ్గు గనులు ఆరంభమైనాయో అక్కడనే లేకుండా పోయింది. అంటే ఎటువైపు పోతుంది? ఇక్కడ అవకాశాలు లేవంటే ఉన్నాయి, ప్రభుత్వ నిర్లక్ష్యాల వల్ల మరి అవకాశాలు అంటే వాళ్లకు ఇక్కడ అన్ని నిక్షేపాలు ఉన్నా, బొగ్గు నిక్షేపాలు ఉన్నా పట్టింపు లేదు. అందుకని ఏదేమైనా కూడా ఇక్కడ అందరూ భూపాలపల్లికో ఇంకెక్కడికెక్కడికో బదిలైపోయారు. అందులో మేము డిమాండ్ చేస్తా ఉన్న ప్రభుత్వానికి సర్వే చేసి ఇక్కడ బొగ్గు నిక్షేపాలు ఉన్న చోటల్లా మీరు తప్పనిసరిగా మళ్ళీ బొగ్గు తీసేదానికి మీరు తప్పనిసరిగా బొగ్గు బావులను కొత్తగా మంజూరు చేయడానికి చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నరేంద్ర మోడీ ఇమీడియట్ రాజీనామా పెట్టాలి, లేకుంటే నరేంద్ర మోడీ భర్తనం చేయాలి. అంటే ఆయన చేతుల్లో వ్యవస్థలు ఉన్నాయి. అందుకని ఇవాళ అబద్ధాలు, మోసాల రాజ్యం జరుగుతూ ఉంది. మరి నోటితో మాట్లాడి నోటితో ఎక్కించినట్టుగా ఈ రకమైన దుర్మార్గమైన పనులు సాగుతా ఉన్నాయి. కానీ మనం ఆలోచించుకోవాలి ఇవాళ ఏం జరుగుతూ ఉంది ఈ దేశంలో. ప్రశ్నించే గొంతుకలు నొక్కేయడానికి ఆపరేషన్ కగార్ పేరుతో మావోయిస్టులను డ్రోన్ల ద్వారా వెళ్ళి ఏరుపట్టి ఏరేసి కాల్చి చంపుతారు. లేకుంటే అయితే సరెండర్గా, లేకుంటే చంపేస్తాం. ఒకటే సరెండర్ అంటే లేకపోతే చంపేస్తాం. ఇదేనా ప్రజాస్వామ్యం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ఇదే ఉందా? ప్రశ్నించకపోతే అసలు ప్రజాస్వామ్యమే కాదన్నాడు ఆయన. ఇంకా ఓ మాట అన్నాడు, అడిగితే హక్కులు రావు, ఇది నాకు ఇవ్వయా, నాకు ఇల్లు, నాకు ఇల్లు రావు, ఏమనుకుంటున్నావా, నాకు హక్కు లేదా, నేను ఈ పౌరుడిని కాదని అడగాలి. అంటే పోరాటే తప్ప హక్కులు రావన్నాడు ఎవరు అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
అందుకనే ఇవాళ మనం ఆలోచించాల్సి వస్తుంది ఈ దేశంలో. నేను వచ్చిన తర్వాత ఎంతమంది మావోయిస్టులను చేస్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఏమంటాడు, అర్బన్ నక్సలైట్ అంటాడు. ఇప్పుడు ఎడ్మా అనేటువంటి అతని నాయకుడిని అయితే, అతను గిరిజన నాయకుడు, పాపం ఆయన భార్య వాళ్ళందరినీ ఎట్లా అంటే వాళ్ళ తల్లింటికి ఛత్తీస్గఢ్ హోమ్ మినిస్టర్ పోయి ఆయనతో మాట్లాడి ఆమెతో అన్నం తిని మీ కొడుకును సరెండర్ కమ్మని చెప్తూ ఆయన రమ్మని కాచి చంపారు. అంటే కావాలి ఒక హోమ్ మినిస్టరు తల్లి పెడితే అన్నం తిని మరి అతనే మొత్తం ఇన్ఫర్మేషన్ చేసి వస్తాడు పలా నుంచి అని చెప్పి చంపిందంటే ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంత దిగజారింది, ఎంత కక్ష ధోరణి ఉంది. ఎర్ర జెండా పార్టీలు అంటే వాళ్ళ భయం భయంగా ఉన్నది. అందుకనే అటు ఎవరైనా అడిగే గొంతు ప్రశ్నించేవాడు ఉంటే చూస్తారు ప్రతి వాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా 10 మంది చూస్తారు, నేనేం మాట్లాడాయో చూడరు. అందుకనే ప్రశ్నించే గొంతుకలని మనం ఎక్కడికక్కడ పిసికేయాలా, లేకుండా చేయాలా, ఏరేయాలా, అని చేయాలా అని ఒక దుర్మార్గమైనటువంటి ప్రయత్నం ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మనం ఇవాళ ఆలోచించాలి. సిపిఐ 100 ఏళ్ల సందర్భంగా ఇది సిపిఐ మొదటి పార్టీ, తల్లి పార్టీ. దీనికెళ్ళే సిపిఎం పోయింది, మీ అందరికీ తెలుసు. సిపిఎంలోకి వెళ్ళే మరి అనేక పార్టీలు, ఎంఎల్ గ్రూపులు అన్ని అయినాయి, మావోయిస్టులు కూడా పోయినాయి. అసలు ఇవన్నీ ఇళ్ళకెళ్ళి పోయినాయి. కొండపల్లి సీతారామయ్య ఈ మావోయిస్ట్ పార్టీ రాడికల్ స్థాపించిన ఆయన ఎవరంటే మన చంద్ర రాజేశ్వరరావు గారు శిష్యుడు, మగ్దుమోహన్కి వచ్చిపోయాడు అనేక సార్లు రాష్ట్రాల్లో. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో తల్లి పార్టీగా నేను మావోయిస్టులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీరు వాళ్ళు ఆలోచించుకోవాలా. సరెండర్ అయిన వాళ్ళు కూడా మీరు అక్కడికి ఇక్కడికి పోకుండా ఎర్ర జెండా పార్టీలో చేరండి. సిపిఐ పార్టీ మీకు అండగా ఉంటుంది. మీరు తప్పనిసరిగా ఒక అందరం కూడా ఇక మిగతా నక్సలైట్ అందరూ కూడా ఒక వేదిక మీకు వస్తే ఈ ఛత్తీస్గఢ్లో హోమ్ మినిస్టర్ లాంటి మోసం, దగ, అబద్ధాల ఈ దుర్మార్గాన్ని ఎండగట్టేందుకు మనమంతా సంఘటితం అవుతాం. ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వం పూర్తిగా మరి నిజంగానే ఇవాళ మన నక్సలైట్లు ఏరేసి ఏం చేస్తుంది? ఇవాళ ఆదివాసీల భూములు అన్ని లాక్కొని మరి పెద్ద పెద్ద కార్పొరేట్ వాళ్ళకి కంపెనీలకు జాగిస్తానికి ప్రయత్నం చేస్తున్నారు. వేలాది ఎకరాలు భూములు ఇస్తానికి కుట్ర చేస్తున్నారు. ఇలా కార్పొరేట్ సంస్థలకు మూడిగా చేస్తున్నారు నరేంద్ర మోడీ. మరి పేదల బతుకులు బజార్ పాలు చేస్తున్నాడు. రైతులకు 3 చట్టాలు తీసుకొచ్చి అసలు మొత్తం భూములే లాక్కునే ప్రయత్నం చేస్తున్నాడు. ఏది కార్పొరేట్ కంపెనీలకు ఇద్దామని చెప్పి చూశాడు. అప్పుడు రైతు సంఘాలన్నీ పెట్టుకుని పెద్ద ఎత్తున ఒక సంవత్సరం పాటు సమ్మె చేసి ఎన్ని బాష్పాయి ప్రయోగించినా, లాఠీ చార్జీలు పెట్టినా, ఎన్ని చేసినా బెరవకుండా చేస్తే 750 మంది రైతులు చచ్చిపోయారు. అప్పుడు నరేంద్ర మోడీ నేను క్షమాపణ చెప్తున్నా, నేను చట్టాలు వాపసు తీసుకుంటా అన్నాడు. కార్మికులకు ఇప్పుడు 29 చట్టాలు ఉంటే 4 కోట్లు విధించి సమ్మె హక్కు లేకుండా చేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.